యాదగిరిగుట్ట మున్సిపాలిటీ 8వ వార్డు కౌన్సిలర్ ముక్యాల మల్లేష్ యాదవ్ పురపాలక సంఘం ఎన్నికల్లో గతంలో గెలిచి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రెండ్స్ రాజీవ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో రాజీవ్ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని 5 సంవత్సరాల నుంచి చేసినటువంటి సేవలకు అభినందిస్తూ ముక్యాల మల్లేష్ యాదవ్కు శాల్వాలు కప్పి పూలదండ వేసి సన్మానించడం జరిగింది. ప్రెండ్స్ రాజీవ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తన సేవలు అమోఘం అని చెప్పేసి కొనియాడడం జరిగింది. మరి వచ్చే ఎన్నికల్లో కూడా రాజీవ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యం నుంచి ముక్యాల మల్లేష్ యాదవ్కు భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తూ చెప్పి తనకు అందరి తరపున ప్రెండ్స్ రాజీవ్ యూత్ అసోసియేషన్ తరపున చిత్రపటాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెండ్స్ రాజీవ్ యూత్ అసోసియేషన్ సభ్యులు అందరూ పాల్గొని మల్లేష్ యాదవ్ని సన్మానించడం జరిగింది.